అందరికీ నమస్తే, welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ మరొక అద్భుతమైనటువంటి సమాచారంతో ఈ వీడియో అందిస్తున్నానండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. Margasira గురువార పూజా విధానం చాలామంది మోస్ట్ రిక్వెస్టెడ్గా రీసెంట్ టైమ్స్లో నన్ను అడుగుతున్నటువంటి వీడియో. అసలు ప్రతి మాసంలో చేసుకునే ప్రతి పూజా విధానం గత 2 ఏళ్లుగా మన ఛానల్లో ఆల్మోస్ట్ అన్ని వీడియోస్ ఉన్నాయండి. మీరు ఒక్కసారి గనక సెర్చ్ చేశారంటే ప్రతి మాసము, ప్రతి విశేషము, ప్రతి పర్వదినానికి సంబంధించినటువంటి పూజా విధానాలు గతంలో నేను అందించి ఉన్నాను. అయితే మనకి భక్తి పెరిగే కొద్దీ కావచ్చు, లేదా పూజల మీద అవగాహన పెరిగే కొద్దీ కావచ్చు, మనం కొన్ని కొన్ని విశేష పర్వదినాల్లో లీనమయ్యే కొద్దీ మనకి ఏ విధంగా పూజ చేసుకోవాలి, దేనికి ప్రాధాన్యతనివ్వాలి, ఎలా మనం సులభతరం చేసుకోవాలి, భగవత్ అనుగ్రహాన్ని పొందేటువంటి మార్గాలు అందులో లీనమయ్యే కొద్దీ మనకి మార్గాలు కనిపిస్తూ ఉంటాయన్నమాట. సో అలా నేను మళ్ళీ అందిస్తూ ఉన్నా కూడా ఈసారి సులభతరం చేస్తూ వేటికి ప్రాధాన్యతనివ్వాలి అనేటువంటి అంశాలతో వీడియోస్ మళ్ళీ మళ్ళీ అందిస్తూ ఉన్నానన్నమాట. రేపు Margasira మాసంకి సంబంధించి రెండవ గురువారం అయినా కూడా లాస్ట్ మూమెంట్లో ఈ వీడియో పెట్టడానికి కారణం సింపుల్గా చేసుకున్నా అంటే చాలామందికి Margasira గురువార వ్రతం అనేది కుటుంబ పరంగా ఒక ఆనవాయితీలాగా ప్రతి సంవత్సరం చేసుకుంటూ ఉంటారనమాట. అలా ఎవరికైనా ఆనవాయితీ లేకపోయినా లేదా కొత్తగా పూజలు, విధానాలు, ఇంట్లో పద్ధతులు ప్రారంభించినప్పుడు Margasira గురువార పూజా విధానం ఎలా చేసుకోవాలి, అసలు ఏం సూచిస్తోంది, ఒకవేళ మొదటి వారం చేసుకోలేకపోయాం, రెండో వారం చేసుకోలేకపోయాం, అదేమన్నా దోషమా, లేకపోతే చేసుకోలేకపోవడం ఏమన్నా పొరపాట, ఒకవేళ చేసుకుంటే ఏమవుతుంది, ఇలాంటి సందేహాలు చాలా ఉంటాయి. అందుకే ఈ వీడియోలో చాలా సులభతరమైనటువంటి పూజా విధానం మీ అందరికీ అందిస్తూ ఉన్నానండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి నచ్చితే ఒక లైక్ ఇస్తారు అని కోరుకుంటున్నాను. కార్తీక మాసం అనగానే శివకేశవుల ఆరాధన ఎలా అయితే చేస్తామో, margasirsha masam అనేది తానే మార్గశీర్షంగా ఉన్నాను అని చెప్పి సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మ చెప్పడం జరిగిందనమాట. అంటే లక్ష్మీనారాయణుల ఆరాధనకు చాలా విశేషమైనటువంటి మాసం. అందులో ప్రత్యేకంగా ఈ మాసంలో గురువారాలకు అంటే లక్ష్మీ వారాలకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఆ రోజున లక్ష్మీ అమ్మవారిని స్వామివారి సహితంగా ఆరాధన చేసుకున్నా లేదా ఒక వ్రతంలాగా చేసుకుంటారు. Margasira గురువారాల వ్రతం అని చెప్పి పిలుస్తారనమాట. దీనికి ఒక వ్రత కథ కూడా చెప్పబడుతుంది. మన శాస్త్రాల్లో, విధానాల్లో, హిందూ ధార్మికతలో ఎవరో ఒక పుణ్యమైనటువంటి స్త్రీమూర్తి వారి జీవిత కథను ఆధారంగా చేసుకునే చాలా పూజా విధానాలు చెప్తూ ఉంటారండి. వాళ్ళు జీవితంలో ఎన్ని ఇబ్బందులు పడినా కూడా వాళ్లకు ఉండేటువంటి భక్తి, విశ్వాసం, భగవంతుడి మీద నమ్మకం, ఒక సంకల్ప బలంతో దైవానుగ్రహం ఎలా పొందారు అనేటువంటి కథల ద్వారానే మనం ప్రతి పర్వదినాన్ని కూడా జరుపుకుంటూ ఉంటాం. ఈ మార్గశీర్ష మాసంలో వచ్చేటువంటి గురువార వ్రతం కూడా సుశీల అనేటువంటి ఒక ఇల్లాలి జీవిత కథ ఆధారంగానే ఆదర్శంగా తీసుకొని పూజ చేస్తామన్నమాట. ఈ మార్గశీర్ష మాసంలో వచ్చేటువంటి గురువారం నాడు లక్ష్మీదేవిని షోడశ ఉపచారాలతో కానీ, ప్రత్యేకంగా కానీ, భక్తి ప్రపత్తులతో కానీ అమ్మను ఆరాధన చేస్తే గనక లక్ష్మీ కటాక్షం అంటే జీవితంలో సుఖం, సంతోషం, ఒకవేళ సమస్యలతో ఇబ్బంది పడుతున్నాం, ఆర్థికంగా డబ్బు నిలబడటం లేదు, వ్యాపారపరంగా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నాము, లేదా ఇంట్లో సంతానపరంగా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నాము, వృత్తిపరంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం, వివాహం, విద్య, ఉద్యోగం, ఇలా చాలా సమస్యలు ఉంటాయి కదా, వాటికి పరిష్కారం దొరుకుతుంది అనేటువంటి నమ్మిక అనమాట. లక్ష్మిని కోరుకోని వాళ్ళంటూ ఎవరు చెప్పండి? అయితే అమ్మ ఆరాధనకు విశేష మాసాలు చాలా చెప్పబడ్డాయి, విశేష ఆరాధనలు చాలా చెప్పబడ్డాయి. అందులో ఈ Margasira మాసంలో వచ్చేటువంటి గురువార ఆరాధన అనమాట. ఉదయాన్నే లేవడం, మామూలుగా అయితే ఈ Margasira masam ప్రారంభానికి ముందరే ఇంట్లో ఉండేటువంటి బూజు అవన్నీ కూడా అమావాస్య అప్పుడే బాగా దులిపేసుకొని ఇంటిని పరిశుభ్రంగా పెట్టుకొని, జనరల్గా అయితే వారంకి ఒకసారి లేదా ఆటంకం అయిన తర్వాత కొంతమందికి పూజ గదిని శుభ్రం చేసుకునేటువంటి అలవాటు ఉంటుంది, లేదా రోజు ఒకసారి దులుపుకోవడం అవన్నీ తీసుకోవడం లాంటివి కొంతమందికి అలవాటు ఉంటాయి, డీప్ క్లీనింగ్ అనమాట పూజ గది. కానీ ఈ margasirsham వరకు ఏంటంటే మనకు ఆటంకం వచ్చిన తర్వాత శుభ్రం చేసుకోవడం తప్ప నార్మల్ టైంలో పటాలను కదపడం కానీ, అదే పనిగా బూజులు ఏవంటే అవి కావాలని చేయకూడదు. ముందే పరిశుభ్రంగా ఇంటిని చేసేసుకొని అమ్మను ఆహ్వానం చేసుకోవాలి ఈ మాసాంతం కూడా అని చెప్పి పెద్దవాళ్ళు చెప్తారనమాట. ఇది ఒక నియమాన్ని చెప్తారు. అలాగే ఇంట్లో ఉండేటువంటి ఆడపిల్లల్ని కూడా బాధ పెట్టకూడదు, వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు అనేటువంటి విషయాన్ని కూడా చెప్తారు. ఒకవేళ ఇంటికి మన ఆడపిల్ల వచ్చినా, మన ఇంటి నుంచి ఆడపిల్ల వెళుతూ ఉన్నా కూడా శుభముహూర్తాలు చూసుకుంటారు. గురువారం నాడు, మంగళవారం నాడు, శుక్రవారం నాడు మామూలు రోజుల్లోనే మనం పంపించాం, కానీ ఈ మాసంలో ఇంకాస్త జాగ్రత్త తీసుకుంటారనమాట. అండ్ వాళ్ళు వచ్చినప్పుడు కూడా సాక్షాత్ లక్ష్మీ స్వరూపంగా భావించి వాళ్లకు ఉన్నంతలో ఏదో ఒకటి పెట్టి వాళ్ళని ఆనందపరిచి పంపిస్తూ ఉంటారనమాట. చాలా విశేషంగా ప్రాధాన్యతనిస్తారండి Margasira మాసానికి. ఈ గురువారం పూజ ఒకవేళ మొదటి వారం చేసుకోలేకపోయాం, రేపు రెండో వారం చేసుకోలేకపోతున్నాము అని అనుకుంటే, అసలు ఈ మాసం అంతా చేసుకోలేము అని అనుకునే వాళ్ళు రేపు పుష్యమాసం స్టార్ట్ అవుతుంది కదా, అందులో మొదటి గురువారం చేసుకున్నా కూడా ఈ మాసం మొత్తం చేసినటువంటి ఫలితం దక్కుతుంది అని కూడా పెద్దవాళ్ళు చెప్తారు. అయితే ఈ గురువార పూజ ఎలా చేయాలి అనేది మీకు ఇక్కడ విజువల్స్లో చాలా సింపుల్గా చూపిస్తున్నానండి. ముందు రోజునే చక్కగా ఇంటిని పరిశుభ్రంగా పెట్టుకొని ఉదయాన్నే లేచి ఇంటి ముందర గడప పూజ చేసుకొని, ముగ్గు వేసుకొని, తలస్నానం చేసుకొని, ఆ రోజు సాత్వికమైనటువంటి ఆహారాన్ని తీసుకొని, మామూలుగా ఒక వ్రతంలాగా చేసేవాళ్ళైతే ఎన్ని గురువారాలు ఈ మాసం మొత్తం వస్తాయో ప్రతి సంవత్సరం అన్ని గురువారాల పాటు కూడా ఒక్కొక్క నైవేద్యం చెప్తారు. మొదటి వారం పులగం, రెండో వారం పరమన్నం, తర్వాత అట్లు తిమ్మనం, ఇంకొక వారం ఏమో బూర్లు పులిహోర, ఒక వారం ఏమో గారెలు, ఇలా ఒక్కొక్క వారంకి ఒక్కొక్క ప్రత్యేక నైవేద్యాన్ని వండి అమ్మను షోడశ ఉపచారాలతో ఆరాధన చేసి ఉన్నంతలో ఎవరికైనా దానం చేయడం, అమ్మవారి ఆరాధన ప్రతి గురువారం చేసుకోవడమే ఈ Margasira గురువార పూజా విధానం అనమాట. ఒకవేళ మాకు ఆనవాయితీ లేదు, సంప్రదాయం లేదు, ప్రారంభించవచ్చా అంటే చక్కగా చేసుకోవచ్చండి. స్వామి అమ్మవార్లను ఆరాధన చేసుకోవడానికి సంప్రదాయాలతో ఎటువంటి సంబంధం లేదు. కావాలంటే కలశం పెట్టుకొని కూడా పూజ చేసుకోవచ్చు. ఆనవాయితీ ఉన్నవాళ్ళైతే కలశాన్ని పెట్టుకొని చాలా అపురూపంగా ఈ పూజను చేసుకుంటారు. ఎంతోమంది జీవితాల్లో మార్గశీర్ష మాసంలో గురువారం నాడు నారాయణ సహితంగా లక్ష్మీ ఆరాధన అనేది ఎన్నో మార్పుల్ని తీసుకొచ్చింది అనేది, అంటే వాళ్ళ సంప్రదాయాల్లో కొన్ని పూజలకు వ్రతాలకు ఎలా ప్రాధాన్యతనిస్తారో అలా మార్గశీర్ష మాసంలో గురువార పూజకు కూడా అంతే ఇంపార్టెన్స్ ఇస్తారు, అంతే నమ్మకంతో కూడా పూజ చేస్తారండి. చాలా ముఖ్యంగా ఆర్థిక పరంగా ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లివిరియడంలో ఈ పూజ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. పూజ గదిలో కానీ ప్రత్యేకంగా కానీ పీఠం పెట్టుకొని పూజ చేసుకోవచ్చండి. ఒకవేళ కుదరకపోతే ఆ రోజు ఆలయ సందర్శనకు వెళ్ళి లక్ష్మీ అష్టోత్తర శతనామాలు చదువుకున్నా, లక్ష్మీ అష్టకాన్ని చదువుకున్నా కూడా చాలా మంచిదన్నమాట. ఒకవేళ ప్రత్యేకంగా పీఠం పెట్టుకున్న పూజ గదిలో చేసుకున్న స్వామి అమ్మవార్లకు సంబంధించిన ఏ పటం ఉన్నా కూడా చక్కగా చక్కని పుష్పాలతో అలంకరించుకొని మనకి ఏ దీపం ఉంటే ఆ దీపాన్ని వెలిగించుకొని దీపలక్ష్మిగా భావించవచ్చు. ప్రత్యేకంగా పీఠం పెట్టుకుంటే అమ్మను మనకు నచ్చినటువంటి ద్రవ్యాలతో, మనకు నచ్చినటువంటి పువ్వులతో, వేటితోనైనా నచ్చిన విధంగా అలంకరించుకొని చక్కగా అన్ని పూజలు ఒక వరలక్ష్మి వ్రతం, లక్ష్మీ ఆరాధనలో ఎలా అయితే షోడశ ఉపచారాలతో పూజ చేస్తామో అలా ఉపచారాలతో అమ్మకు పూజ చేసుకోవచ్చు. వ్రతంలా చేసేవాళ్ళైతే వ్రత కథ చదువుకుంటారు కలశం పెట్టి. కలశం లేదు అని అనుకుంటే గనక మన పూజా మందిరంలోనే అండి, లేదంటే ప్రత్యేకంగా అమ్మవారి పటము లేకపోతే విగ్రహాలు మన ఇంట్లో ఉంటాయి కదా, అమ్మకు చక్కగా షోడశ ఉపచారాలతో పూజ చేసుకోవచ్చు. కనకధార వంటి స్తోత్రాలు, శ్రీ సూక్త పారాయణలు, మనకేమొస్తే అవి లలితా సహస్రనామాలతో, అష్టకాలతో, వీటన్నిటితో కూడా అమ్మను చక్కగా పూజ చేసుకోవచ్చు అనమాట. అయితే ఈ పూజ సాయంత్రం చేసుకుంటే చాలా మంచిది, లేదా పొద్దున్నైనా, పొద్దున్న సాయంత్రం దీపారాధన చేసుకొని చక్కగా దీపారాధన కోసం కూడా నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ ఆవు నెయ్యి అయితే ప్రథమ శ్రేష్టం. ఈ రోజున కామాక్షి దీపాలు వెలిగించుకోవడం కానీ, మట్టి ప్రమిదల్లో కానీ వెండి ప్రమిదల్లో కానీ మనకి ఎలా నచ్చితే అలా అన్ని దీపాలు పెట్టుకొని హ్యాపీగా పూజ చేసుకోవచ్చండి. ఇంకా నియమాల విషయానికి వస్తే ఉపవాసాదులు వంటివి ఏమీ అవసరం లేదు. సాత్వికమైనటువంటి ఆహారం, అంటే పెద్దగా మసాలాలు కారాలు అలాంటివి లేకుండా చాలా సులభంగా తక్కువ ఉప్పు తక్కువ కారం వంటివి వేసుకొని ఉల్లిపాయి వెల్లుల్లి లేకుండా బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ అమ్మను మనసులో పెట్టుకొని స్వామి అమ్మవార్ల ఆరాధన చేసుకోవడమే. ఇక్కడే స్వామివారితో అంటే వెంకటేశ్వరుడి సహితంగా కావచ్చు, నారాయణుడి సహితంగా కావచ్చు, ఎవరైనా గనక పెట్టుకొని ఉంటే స్వామివారికి తులసి దళాలతో కానీ లేదా మారేడు దళాలతో, పుష్పాలతో, అక్షతలతో, అమ్మను కూడా కుంకుమతో లక్ష్మీ స్వరూపంగా భావించేటువంటి వస్తువులు ఏమన్నా మన ఇంట్లో ఉంటాయి కదా చాలా, వాటన్నింటితో కూడా చక్కగా పూజ చేసుకోవచ్చు. ఇదేంటంటే కొన్ని వారాలకు కట్టుబడి మాసం అంతా కూడా చేయడం. ఒకవేళ మధ్యలో ఏదైనా ఒక వారం ఆటంకం వచ్చింది అన్నా కూడా నెక్స్ట్ వీక్ కంటిన్యూ చేసుకోవచ్చు, మళ్ళీ ఇల్లంతా పరిశుభ్రంగా చేసేసుకొని. ఆ తర్వాత శుక్రవారం కాబట్టి పూజ గదిలోనే చేసుకుంటే గనక మనం పీఠం కదిపేటివి ఏవి ఉండవు. బట్ వ్రతంలాగా చేసేవాళ్ళు కొంతమంది అయితే శుక్రవారం పీఠాన్ని కదపరు, అలానే పెట్టుకొని మళ్ళీ దీపం పెట్టుకొని అష్టోత్తర శతనామాలు చక్కగా చదువుకొని శనివారం నాడు పీఠాన్ని కదుపుతారు. లేదా కొంతమందికి ఏంటంటే లక్ష్మీదేవికి పీఠం కదపడం అలాంటి ఆచారాలు ఏమీ మనసులో పెట్టుకోరు కాబట్టి జనరల్గా నార్మల్గానే సాయంత్రం పటం కానీ విగ్రహం కానీ కలశం కానీ కదిపేసి శుక్రవారం పొద్దున్న తీసేసుకుంటూ ఉంటారు. ఇలా వారి వారి ఆచారాలు వారి వారి సంప్రదాయాల్ని బట్టి ఈ Margasira మాసంలో గురువారం అమ్మవారి ఆరాధన ఎవరైనా చేసుకోవచ్చండి. వ్రతంలాగా మొదలు పెట్టాలి అనుకున్న మనతోనే ఆనవాయితీని ప్రారంభించవచ్చు. ఇక్కడ ఏవి జరిగేటువంటి దోషాలు కావచ్చు, జరిగిపోయేటువంటి అనర్థాలు కావచ్చు, ఏవి ఉండవండి. Margasirsha masam అనేది లక్ష్మీనారాయణులకు చాలా ప్రీతికరమైనటువంటి మాసం. ఈ మాసంలో మనం చేసేటువంటి దానమైన, ధర్మమైన, మనం చేసేటువంటి ఆరాధనలైన అన్నీ కూడా లక్ష్మీనారాయణులు బాగా ప్రీతి చెందుతారనమాట. ఎన్నో విశేషాల సమాహారం Margasirsha masam. ఈ మాసంలో గురువారం నాడు అమ్మవారి ఆరాధన చేసుకోవడము అంటే లక్ష్మీ కటాక్షం అని అనుకోవచ్చు అనమాట. అలాగే విపరీతమైనటువంటి ఇబ్బందులు డబ్బు పరంగా ఉన్నాయి అంటే మాత్రం ప్రతి గురువారం అమ్మ ఆరాధన ఖచ్చితంగా చేయండి. గురువారం శుక్రవారం నియమం పెట్టుకొని చాలామంది జీవితాల్లో మార్పులు వచ్చాయి అనే నిదర్శనంగా తరతరాలుగా వాళ్ళ జీవితంలో కొనసాగిస్తూ ఉంటారనమాట. ఒక వ్రతంలాగా ఆచరించుకుంటూ ఉంటారు ప్రతి సంవత్సరం కూడా. కాబట్టి కనకధారా స్తోత్రంతో కానీ, లేదా సొంతింటి కల కావాలి అని అనుకుంటే మణిద్వీప వర్ణనతో కానీ, లేదా జీవితంలో కొన్ని ఇబ్బందులు పడుతున్నాము అని అనుకునేటప్పుడు దేవీ ఖడ్గమాల వంటివి, లేదా ఈ మాసం మొత్తం కూడా ఒక దీక్షలాగా చక్కగా లలితా సహస్ర పారాయణ ఒక 11 రోజులు, 21 రోజులు, 18 రోజుల కింద ఒక దీక్ష తీసుకొని మనం రోజు నిత్య దీపారాధన చేసుకుంటూ అమ్మవారిని పొద్దున్న అయితే గనక 7 గంటల లోపల, సాయంత్రం అయితే గనక ప్రదోష సమయం 6 గంటల నుంచి 8 గంటల మధ్య అమ్మను గనక ఒక ఫిక్స్డ్ టైం పెట్టుకొని ఆరాధన చేసినా కూడా చాలా చాలా విశేషమైనటువంటి అద్భుతమైనటువంటి ఫలితాలు అందుకోవచ్చండి. నేనైతే ఈ వీడియోలో పూర్తిగా షోడశ ఉపచారాలతో లక్ష్మీ అమ్మవారి పీఠం ఎలా పెట్టుకోవచ్చు, సింపుల్గా అలంకారం ఎలా చేసుకోవచ్చు అనేది నాకుండే సదుపాయాల్ని బట్టి మీకు వీడియోలో చూపించడం జరిగిందండి. మీకుండేటువంటి అవకాశాలని బట్టి అమ్మ ఆరాధన ఒక్క వారమైనా, మొదటి వారం చేసుకోలేకపోతే మూడో వారం, ఈ 4 వారాలు కుదరకపోతే పుష్యమాసంలో వచ్చేటువంటి మొదటి గురువారం అయినా కూడా అమ్మవారి ఆరాధన అయితే చేసుకోవచ్చు. ఇది ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ అందరినీ కలుస్తాను. శ్రీమాత్రే నమః.